ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనం శ్రీ మహాకవి వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణమును పారాయణం చేస్తున్నాము. కిష్కింధా కాండంలో ఉన్నాము. ఈరోజు రామలక్ష్మణులను చూచిన సుగ్రీవుడు వారు వాలి పంపగా వచ్చిన వారేమో అని శంకించి భయపడుట, హనుమంతుడు అతనికి ధైర్యము చెప్పుట, ఆ ఘట్టాన్ని చూద్దాము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమి బంధనాత్ మృత్యోర్ముక్ష్యమా అమృతాత్. చక్కని రూపము గలవారు, శ్రేష్టములైన ఆయుధములు ధరించి ఉన్నవారు, వీరులైన ఆ రామలక్ష్మణులు చూసి సుగ్రీవుడు అంటే వారు వాలి పక్షము వారు కావచ్చునని భావించి శంకించెను. అంతటా వానశ్రేష్ఠుడు మిగులు భీతిల్లిన వాడై నలుదెసల పరికించి చూచుచూ ఒకచోట నిలకడలేక అటు ఇటు తిరగసాగాను. రామ లక్ష్మణులను చూచుచూ మిక్కిలి భయమునకు లోనైన ఆ కపిరాజు మనస్సునకు తోచని స్థితి పట్టెను. అప్పుడు అతడు మిగులు దుఃఖాక్రాంతుడయ్యెను. రాజధర్మములను బాగా ఎరింగిన సుగ్రీవుడు ఎంతయో భయకంపితుడై కొంత తడవు ఆలోచించెను. పిమ్మట తన సహచరులైన వానరులందరితో కూడి తన యొక్క శత్రువుల యొక్క బలాబలములను గూర్చి సాకల్యముగా చర్చించెను. వానరాజైన సుగ్రీవుడు రామ లక్ష్మణులను చూచుచూ మిగులు ఆందోళన చెందినవాడై తన మంత్రులతో వారిని గూర్చిట్లు ప్రస్తావించెను. ఓ సహచరులారా, అడుగిడరాని దట్టమైన అడవిలో సంచరించుచు ఇక్కడికి వచ్చిన వీరు ఎవరో కారు. వల్కలములను ధరించి ఉన్న నిజముగా వీరు వాలి పంపగ వచ్చిన గూఢచారులే. అంతటా సుగ్రీవుని మంత్రులు ఉత్తమ ధనుర్ధారులైన ఆ రామ లక్ష్మణులను చూచి భయముతో ఆ గిరిశిఖరం నుండి మరి యొక్క ఉన్నతమైన గిరిశిఖరమునకు పరుగులు తీసిరి. అట్లు నలుదిక్కులకు పరుగులు తీసిన ఆ వానర ప్రముఖులు వెంటనే ఒకచోట గుమిగూడిరి. పిమ్మట వారు తమ రాజైన సుగ్రీవుని చెట్టు చేరి ఆయనకు సమీపమున నిలిచిరి. ఆ విధముగా వానరులందరూ తమ బలముతో పర్వత శిఖరములను కంపింపజేయుచు ఒక కొండ నుండి మరి ఒక కొండకు ఎగురుచు ఒకచోట చేరి ఒంటరిగా ఉన్న సుగ్రీవుని వద్దకు వచ్చిరి. అనంతరము మహాబలశాలులైన వానరులందరూ గంతులు వేయుచు బాగా పుష్పించి ఉన్న వన వృక్షములను విరిచివేసిరి. ఆ మహాగిరియందు అంతటా ఆ విధముగా ఎగురుచున్న వానరులు మృగములను, అడవి పిల్లులను, పెద్ద పులులు మొదలగు జంతువులను భయపెట్టుచూ వెళ్ళిరి. పిమ్మట ఆ ఋష్యమూక పర్వతమును ఆశ్రయించుకొని ఉన్న సుగ్రీవుని మంత్రులు సుగ్రీవుని కలుసుకొని అంజలి ఘటించి నిలబడిరి. పిమ్మట వాలి వలన ఆనిని శంకించి భయగ్రస్తుడై ఉన్న సుగ్రీవునితో మాట నేర్పరి అయిన హనుమంతుడు ఇట్లు నుడివెను. ఓ వానరులారా, మీరందరూ వాలి వలన ప్రమాదము కలుగన కలుగుతుందని ఈ పిచ్చి భయాన్ని వీడండి. ఎందుకంటే ఈ మలయ పర్వతం అంటే ఋష్యమూక పర్వతముకు వాలి రాజాలడు కనుక ఇచ్చటకు ఇచ్చట మనకు వాలి భయము లేదు. ఓ వానరశ్రేష్ఠ, నీవు వాలి భయముతో ఆందోళనకు లోనై పరుగులు తీయుచు ఇచ్చటికి వచ్చితివి. కానీ భయంకర రూపుడు క్రూర కర్ముడైన వాలి ఈ ప్రదేశమునకు రాలేడు. ఓ సౌమ్య, నీ అన్న నీ భార్యను అపహరించిన క్రూర కర్ముడు. ఆ దుష్టాత్మనకు నీవు భయపడుచుంటివి. కానీ ఇది నీకు సురక్షిత ప్రదేశము. ఇచ్చట నీకు వాలి వలన ఎట్టి ప్రమాదము కలగదు. కిష్కిందకు సమీపమున గల ఒక పర్వతము పేరు ఋష్యమూకము. దీనిపై మతంగ మహర్షి తపస్సు చేసుకొని చుండేటివాడు. వాలి దుందుబి అనే రాక్షసుని చంపి అతని శరీరమును ఎగురవేయగా ఆ రక్తము వచ్చి మతంగ మహర్షిపై పడెను. అందులకు కుపితుడైన మహాముని వాలి ఈ పర్వతముపై అడుగు పెట్టినచో మృతుడవుగాక అని అతనిని శపించెను. కనుక వాలి ఆ కొండ మీదికి రాజాలడు. అందువలనే వాలీకి భయపడిన సుగ్రీవుడు తలదాచుకొనుటకై ఈ పర్వతమును ఆశ్రయించెను. ఓ ప్రభు, వానరులకు రాజువయ్యి సామాన్య వానరుని వలె నీవు చంచలత్వమునే ప్రకటించుచున్నావు. ఇది మిగులు ఆశ్చర్యకరము. భయ కారణముగా బాగా ఆలోచింపవలసిన విషయమునందు కూడా నీ బుద్ధిని స్థిరముగా నిలుపుటలేదు. నీ బుద్ధిని విజ్ఞానము ఇంగితమును ఉపయోగించి ఇతరుల వ్యవహారమును బట్టి వారి స్వభావమును గుర్తించి యుక్తమెరిగి ఆచరింపుము. బుద్ధికి పనిచెప్పని రాజు ప్రజలను పరిపాలింపజాలడు. సుగ్రీవుడు హనుమంతుని యొక్క చక్కని అనువైన సూచనలు వినెను. పిమ్మట అతడు వాటికంటే మేలైన వచనములను ఆ మారుతితో పలికెను. ఓ వాయుసుత, మనకు కనబడుతున్న ఆ ఇరువురు ఆజానుభావులు ధనుర్బాణములను ఖడ్గములు ధరించి ఉన్నారు. ఇంద్రుని వలె పరాక్రమశాలురు. అట్టి వారిని చూచినప్పుడు ఎవరికి భయము కలగదు. ఈ పురుషోత్తములిద్దరూ వాలి పంపగా వచ్చిన వారే అని నా అభిప్రాయము. రాజునకు పెక్కుమంది మిత్రులు ఉందురు. ఈ విషయమున ఎవ్వరిని నమ్మరాసుమా. వాలి కొండ మీదికి రాలేకపోవచ్చును, అతని మిత్రులు రావచ్చును కదా. శత్రువులు మారువేషములలో వచ్చినప్పుడు వారిని గూర్చి లోతుగా విచారింపవలెను. విశ్వసింపదగని వారు నమ్మిన వారి బలహీనతలను తెలుసుకొని వారిని దెబ్బతీయుదురు. నమ్మించి దెబ్బతీయుట శత్రువుల లక్షణము. వాలి సర్వకార్యములను నిర్వహించుటలో మిగులు కుశలుడు. రాజులు పెక్కు వంచనోపాయముల ద్వారా శత్రువులను హతమార్చెదరు. కావున అట్టి వారిని గూర్చి సామాన్య మానవుల వేషములను ధరించి లోతుగా తెలుసుకొనవలెను. ఓ మారుతి, నీవు సామాన్య మానవ రూపంలో వారి కడకు వెళ్ళుము. వారి రూపములు, సంభాషణలు, చేష్టలు మున్నగు వాని బట్టి వారిని గూర్చి వారి సౌమ్య అసౌ వారి సౌమ్య అసౌమ్య లక్షణాల గురించి తెలుసుకొనుము. వారు మన ఎడ సంతుష్టులై ఉన్నచో, మనకు అనుకూలంగా కనిపించినచో వారిని ప్రశంసలతో ముంచెత్తుతూ పదే పదే చేష్టలతో తృప్తి పరుచుచు వారి విశ్వాసమును చూరగొని వారి నిజమైన ఆంతర్యములను ఎరుంగుము. ఓ వానరోత్తమ, నీవు నాకెదురుగా ఉండి, అంటే నాకు కనబడినట్లుగా ఉండి, వారు ధనుర్ధారులై ఈ వనమున ప్రవేశించుటకు గల కారణమును అడుగుము. వారు నిర్మలమైన అంటే కుటిలత్వం లేని మనస్సులు కలవారుగా అనిపించినచో వారి మాటల తీరును బట్టి ముఖముల కవలికలను అనుసరించి వారు సజ్జనులా కాదా అని తెలుసుకొనుము. వానరాజైన సుగ్రీవుడు ఇట్లు ఆదేశించిన పిమ్మట మారుతి రామలక్ష్మణుల కడకు వెళ్ళుటకై నిశ్చయించుకొనెను. ఎదిరింప శక్యము కానివాడు రాజనీతి కుశలుడు అయిన సుగ్రీవుని మాటలను గౌరవించి మహాత్ముడైన హనుమంతుడు అందులకు సరే అనెను. పిమ్మట అతడు మిగులు పరాక్రమశాలులైన రామలక్ష్మణుల యొద్దకు బయలుదేరెను. మహాత్ముడైన సుగ్రీవుని యొక్క ఆదేశమును తలదాల్చి హనుమంతుడు ఋష్యమూక పర్వతము నుండి ఒక్క గంతులో రామలక్ష్మణులున్న ప్రదేశమున వాలెను. పిమ్మట వాయుసుతుడైన హనుమంతుడు ఆ ఇరువురి విశ్వాసమును పొందుటకై, వారికి తన ఎడ నమ్మకము ఏర్పడుటకై తన కపిరూపమును త్యజించి సన్యాసి వేషమును దాల్చెను. అంతటా రామ అంతటా హనుమంతుడు రామలక్ష్మణుల మనస్సులను ఆకట్టుకొనున్నట్లుగా మధుర వచనములను పలుకుచు సవినయముగా వారికి వారిని సమీపించెను. పిదప అతడు ఆ మహావీరులకు ప్రణమిల్లి భక్తి ప్రపత్తులతో కొనియాడుచు తగిన విధముగా వారితో సంభాషించెను. వాయుసుతుడైన మహావీరుడగు హనుమంతుడు సత్య పరాక్రములైన రామలక్ష్మణులకు తగినట్లుగా గౌరవ మర్యాదలు నెరిపెను. పిదప సుగ్రీవుని ఆదేశమునకు అనుగుణముగా అతడు భక్తితో మృదు మధుర వచనములిట్లు పలికెను. ఓ స్ఫురద్రూపులారా, మీరు ఇరువురు రాజర్షుల వలె దేవతల వలె కనబడుచున్నారు. తీవ్రమైన వ్రతదీక్షను చేపట్టిన తాపసుల వలె ఉన్నారు. అయినా మీరు అడవి మృగములకు ఇతర వనచరులకు భీతిని గొలుపుచు పంపా తీరమంతట గల వృక్షములను వీక్షించుచున్నారు. ఈ ప్రదేశమునకు ఎందులకై వచ్చితిరి? ఓ సజ్జనులారా, మీరు జటావల్కలములను ధరించి తాపసుల వలె ఉన్నారు. మిగులు ధైర్యశాలులై బంగారు వన్నెగల మీ యొక్క రాక వలన మధుర జలములు గల ఈ పంపా నదీ తీరము ఎంతో శోభిల్లుచున్నది. ఇంతకు మీరెవరు? మీరు వనసంచార ఆశ్రమం వలన నిట్టూర్పులు విడుచుచున్నారు. బలిష్టములైన భుజములు కలిగి ఉన్నారు. సింహములను మించిన బల పరాక్రమములు గలవారు. సింహముల వలె నిశితముగా చూచెడి మీ చూపులకు ఇచ్చటి ప్రాణులన్నీయు మిగులు బాధకు లోనగుచున్నది. మీ చూపులకు భయపడి మిమ్ము చూచి భీతిల్లి ప్రాణులన్నీయు పారిపోవుచున్నవి.
ఇంద్రధనుసుల వంటి చాపములను ధరించిన మీరు శత్రువులను సంహరించుటలో దక్షులు. సౌందర్యమూర్తులైన మీ కాంతులు అపూర్వములు. శ్రేష్టములైన వృషభం వలె గంభీర గమనులు మీరు. మీ భుజములు ఏనుగు తొండముల వలె పొడవైనవి, బలిష్టములైనవి. మీరు తేజోమూర్తులైన పురుషోత్తములు. మీ తేజ ప్రభావమున ఈ మహాపర్వతము దివ్య కాంతిమై విరాజిల్లుతున్నది. ఇంకా హనుమంతుడు ఏ విధంగా శ్రీరామ లక్ష్మణులతో శ్రీరామ లక్ష్మణులతోటి మృదు మధురంగా మాట్లాడతాడో చూద్దాము. అదేవిధంగా వారు తర్వాత హనుమంతుని మాటను విన్న విన్న తర్వాత సుగ్రీవుని గురించి తెలుపుచు అతడు వారితో సౌఖ్యమును కోరుచున్నట్లు మారుతి వచించుట, అందులోకి వారు సమ్మతించుట అనే అద్భుతమైన ఘట్టాన్ని చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.